Bigg Boss season 9లో మరో వీకెండ్ రావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నారు సంజన పట్ల. ఇక రాను రాను సంజనాని వేసుకున్నారనే చెప్పాలి. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ని మీతో నేను చాలా మాట్లాడాలి, ముందుగా స్టాండప్ సంజన అంటూ హోస్ట్ నాగార్జున గారు అనేసరికి సంజన ఒక్కసారిగా బిక్కముఖం పెట్టింది. సంజన, నువ్వు టాస్కులు ఆడటం పక్కన పెడితే సంచాలగ్గా కూడా కరెక్ట్ గా చెయ్యలేవా అని ప్రశ్నించేసరికి ఒక్కసారిగా సంజన అదేమీ లేదు సార్, నేను కరెక్ట్ గానే చేశాను సార్ అంటే, సరే నువ్వు కరెక్ట్ గా చేశానంటున్నావు కదా, మరి నువ్వు ఏదైతే భరణి విషయంలో ఇది ట్రయాంగిల్ అంటూ నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే, కానీ తనుజ ఏదైతే చూపించిందో అది ట్రయాంగిల్ కాదు. ఈ విషయం పక్కన పెడితే నువ్వు డెసిషన్ ఇవ్వకుండానే రీతు ఏదైతే రింగ్ ఉందో అది షర్ట్లో దాచుకున్నప్పుడు అది నీకు తెలుసుండు కూడా నువ్వెందుకు స్టాండ్ తీసుకోలేదు, తనని ఎందుకు ఆటలో డిస్క్వాలిఫై చెయ్యలేదో అది నాకు చెప్పు. నువ్వు ఇక్కడ ఫేవరిజం చూపించావు కదా 100%, భరణి ఫైనలిస్ట్ లోకి వెళ్ళకూడదు, రీతు ఫైనలిస్ట్ లో ఉండాలి అని చెప్పేసి అంటే దానికి సంజన నేను అసలు అదేమీ లేదు సార్, నాకు అలాంటి ఒపీనియనే లేదు, సో రీతు ఆ రింగ్ దాచిపెట్టిందని నేను అక్కడ ఉన్న రింగ్ని తీసి భరణి అన్నకి ఇచ్చాను అంటే నువ్వు ఇవ్వడం అనేది సెకండ్ పాయింట్. సంచాలగ్గా నువ్వు ఆమె రింగ్ దాచిపెట్టినప్పుడు చూసిన వెంటనే నువ్వు తనని టాస్క్ నుండి డిస్క్వాలిఫై చెయ్యాలి, అది చెయ్యలేదు. ఇంకొక విషయం ఏంటంటే తను ఏదైతే ట్రయాంగిల్ పెట్టిందో అది కూడా రాంగ్. సో అయినా సరే నువ్వు ఆమెకు విన్నర్ ఎలా ఇచ్చావు, నీ వల్ల కేవలం ఈ రోజు భరణి ఫైనలిస్ట్ అవ్వలేకపోయాడు, టాస్క్ లో కూడా పార్టిసిపేట్ చెయ్యలేకపోయాడు అంటూ సంజనకి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు వీకెండ్ వచ్చిన నాగార్జున. దీంతో సంజన ఒక్కసారిగా సారీ సార్ అంటే, సారీ అంటే సరిపోదమ్మా, ఇదే తప్పు నీకు జరిగితే నువ్వు ఊరుకుంటావా, ఊరుకోవు కదా, దాన్ని చాలా పెద్ద విషయం చేస్తావు. ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ నీకు చెప్తాను. ఇమాన్యుయల్ ఏదైతే వీకెండ్ మొన్న అమ్మ పాట పాడాడో అది చాలా మంచి పాట. సో నువ్వు ఆ పాటను కూడా నువ్వు తన్ని నెగిటివ్ గా తీసుకొని అది నెగిటివ్ అని చెప్పుకొని చాలా ఎమోషనల్ అయిపోయావు. దీంతో పోల్చుకుంటే అది చాలా చిన్న విషయం. అసలు ఆ ఇమాన్యుయల్ కూడా నీ గురించి పాడిందే కాదు. అలాంటప్పుడు నీ వల్ల ఒక మనిషి ఫైనలిస్ట్ కి వెళ్లాల్సిన పర్సన్ ఆగిపోయాడు అంటే నీ అన్ఫైర్ డెసిషన్ వల్ల ఏమనాలి? ఆ పక్కన తనుజ చెప్తున్నప్పటికీ కూడా నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అని వ్యవహరిస్తే ఎలాగా? ఏమైనా సరే సంచాలగ్గా కరెక్ట్ గా చెయ్యాలి. అందుకే తనుజాని ఎక్కువగా సంచాలగ్గా పెట్టుకున్నారు. నేను పెట్టుకోవడానికి కూడా ఆలోచించారు, కానీ నువ్వు ఫీల్ అవుతున్నావని వాళ్ళు తీసుకున్నారు. ఇక విషయం పక్కన పెడితే మరొకసారి ఇలా ఎప్పుడు కూడా చెయ్యొద్దు అంటూ సంజనాకి చాలా గట్టిగా ఇచ్చారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే నువ్వు ఏదైతే టాస్క్ ఆడావో ఆ టాస్క్ చాలా బాగా ఆడేవనే చెప్పాలి. కానీ నీ కోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ సో వీడియో వేసి చూపించారు. అయితే ఆ వీడియోలో ఇమాన్యుయల్ సంజన ఇద్దరు గేమ్ ఆడుతున్న సమయంలో ఇమాన్యుయల్ అయితే తాడు వదిలేశాడు. ఏం సంజన నీకు తెలీదా తాడు వదిలేశాడు అంటే, లేదు సార్, కానీ ఇప్పుడు చూస్తుంటే నేనే కరెక్ట్గా ఆడాను, ఇమాన్యుయలే తప్పుగా ఆడాడు అంటే మరి సంచాలకగా వ్యవహరించిన రీతు అయితే మరి నీకు ఫేవరిజం చేయలేదు కదా, కానీ నువ్వు రీతుకి ఫేవరిజం చేసావు కదా, అక్కడ రీతు ఇమాన్యుయల్ ఉండాలనుకున్నాడు, ఇక్కడ నువ్వు రీతు ఆటలో ఉండాలనుకున్నావు. సో చూసావా, ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు. ఏది ఏమైనా నువ్వు సంచాలకగా వరస్ట్గా చేసావంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున అయితే ట్యాగ్ లైన్ వేశారనే చెప్పాలి. మరి మొత్తానికి ఈ వీడియోలో నాగ్ సార్ మాట్లాడింది సంజన విషయంలో కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరి అలాగే సంచాలకగా సంజన ఫెయిల్ అయిందని మీలో ఎంతమంది అనుకుంటున్నారనేది కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.